ప్రజా విజయం జరిగింది. ఈ ప్రజా విజయంలో సునామీలాగా ఈ ప్రజా వ్యతిరేక పార్టీ, ఈ నిరంకుశ ముఖ్యమంత్రి కొట్టుకుపోయాడు. ఇలాంటి ఇలాంటి ఇలాగ పరిపాలన చేసిన వారికి ఇలా గుణపాఠం జరిగింది. ఇది ఒక చరిత్రలో మిగిలిపోద్ది. ఈ ఈ ఎప్పుడు కూడా ఏలూరు చరిత్రలో గతంలో కూడా రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఏలూరులో చెన్నకేశవ రంగారావు గారికి నలభై ఏడు వేల మెజార్టీ వచ్చింది. అలాంటి మెజార్టీ ఈ నలభై ఏళ్లలో ఎవరికీ రాలేదు. ఈ రోజున ఏలూరు లోకల్ ఎమ్మెల్యే ఈ ఆళ్ల నాని గారి మీద వ్యతిరేకత, అలాగే నిరంకుశ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకత కలిపి ఏలూరు యొక్క ప్రజలు ఈ నిరంకుశ పరిపాలనకు వ్యతిరేకంగా ఓటు చే చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానం, ఆయన చేసే పనులు నమ్మకం మీద ఈ మోడీ గారు కూడా రేపు దేశంలో కూడా మనకి మన రాష్ట్రానికి ఎంత మంచి చేస్తారని అన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు నాయకత్వాన్ని అన్నీ కూడా కలిసి మన ఏలూరులో భారీ మెజార్టీని డెబ్బై వేల మెజార్టీని ఇచ్చి కనీవిని రీతిలో ఎన్నడూ కూడా ఇలాంటి మెజార్టీ రాలేదు, రాబోదు కూడా. ఇలాంటి ఇలాంటి మెజార్టీని ఇచ్చి ప్రజలు తీర్పు ఇచ్చినందుకు వీళ్ళందరూ ధన్యవాదాలు చేస్తూ వారి యొక్క ఆకాంక్షకు అనుకూలంగా ఈ ఈ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మోడీ గారు కానీ ప్రజలకు ఆపేయడానికి చేసి పోలవరం ప్రాజెక్టు కానీ, అమరావతి కానీ ఈ ఉపాధి అవకాశాలు డెవలప్ చేసి ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేరాలని కోరుకుంటూ ఈ ప్రజలకు కష్టాలన్నీ కూడా ఈ రోజుతో నాక్ష రావణాసుర రాక్షస వదల్లాగా వాళ్ళు జరిగింది కాబట్టి ప్రజలు మంచి పండగ చేసుకుంటారు. ఈ యొక్క ప్రజల యొక్క అనుగుణ కోరిక అనుగుణంగా ప్రభుత్వాలు పనిచేయాలని కోరుకుంటూ ఇలాంటి చారిత్రక తీర్చిన ప్రజలందరూ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు.